Hi friends, welcome to online networking YouTube channel. ఇప్పుడు ఈ వీడియోలో మీకు ఒక రీఛార్జ్ అయితే చేయబోతా ఉన్నాను, నా పర్సనల్ నెంబర్ది. ఇప్పుడు ఇక్కడ రీఛార్జ్ చేసేటప్పుడు మనకు A one X online షాప్లో రెండు క్యాష్ బ్యాక్లు ప్రజెంట్ ఇస్తూ ఉన్నారు. సైన్ అప్ బోనస్, అలాగే ఫ్రీగా షాపింగ్ వ్యాలెట్ అని. ఇక్కడ మీరు ఇప్పుడు వ్యాలెట్లలో గమనించినట్లయితే ప్రస్తుతానికి ఇప్పుడు నేను రెండు వేల రూపాయలు రీఛార్జ్ చేయబోతా ఉన్నాను. తర్వాత నా దగ్గర పాయింట్స్ కూడా ఉన్నాయి, తర్వాత షాపింగ్ వ్యాలెట్ ఉంది, సైన్ అప్ బోనస్ ఉంది. రీఛార్జ్ చేస్తే మనకు ఎలాగో షాపింగ్ వ్యాలెట్ అనేది ఫ్రీగా వస్తూ ఉంటుంది. తర్వాత రీసెంట్గా మనకు సైన్ అప్ బోనస్ అనేది యాడ్ చేశారు వీళ్ళు. రెఫరల్ మీద సైన్ అప్ బోనస్ అనేది ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు నా దగ్గర పదకొండు రూపాయలు సైన్ అప్ బోనస్ కూడా ఉంది. మరి ఇప్పుడు ఈ సైన్ అప్ బోనస్ అనేది మనకు రీఛార్జ్ చేసేటప్పుడు ఒక వన్ పర్సెంట్ ఎప్పటికప్పుడు మెయిన్గా మెయిన్ వ్యాలెట్కి రిడీమ్ అవుతూ క్యాష్ రూపంలో మారుతూ ఉంటాయన్నమాట. ఇప్పుడు యావరేజ్గా నేను రెండు వేల రూపాయలు రీఛార్జ్ చేయబోతా ఉన్నాను. సో ఒకవేళ నా దగ్గర సైన్ అప్ బోనస్లో ఇరవై రూపాయలు ఉన్నట్లయితే అవి నాకు మళ్ళీ మెయిన్ వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. బట్ ఇక్కడ నా దగ్గర పదకొండు రూపాయలే ఉన్నాయి. సో ఈ పదకొండు రూపాయలు కూడా రీడీమ్ అయిపోతాయి. So A one X online షాప్లో బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఎవరైనా సరే రీఛార్జ్ చేసే ముందు, ఎవరైనా సరే ఎప్పటికైనా రీఛార్జ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీరు రీఛార్జ్ చేసే ముందు మినిమం ఒకరినో ఇద్దరినో రెఫర్ చేయండి. అప్పుడు మీకు రెఫరల్ ఐదు రూపాయల చొప్పున, ఒక్కొక్కరి మీద ఐదు రూపాయల చొప్పున సైన్ అప్ బోనస్ అనేది వస్తూ ఉంటుంది. అలా మనం రీఛార్జ్ చేసేటప్పుడు ఆ సైన్ అప్ బోనస్ని కూడా మనము క్యాష్ రూపంలో మార్చుకోవచ్చు. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా రీఛార్జ్ చేయబోతా ఉన్నాను. అలాగే ఎప్పటికప్పుడు ఇక్కడ మనకు ఆఫర్స్ ఆఫర్స్ అనేవి ఈ యాప్లో ఉన్నాయి. సో ప్రతి నెల ఐదు వందల రూపాయలు రీఛార్జ్ చేసే వాళ్ళు ఈ ఆఫర్లో పార్టిసిపేట్ చేయొచ్చు. బ్రాస్లెట్ అనేది మనకు వీళ్ళు గిఫ్ట్గా ఇస్తూ ఉన్నారు. అలాగే ఫ్రీగా రెఫర్ చేయడం ద్వారా కూడా హైయెస్ట్ రెఫరల్కి బ్రాస్లెట్స్ అవి గిఫ్ట్గా ఇస్తూ ఉన్నారు. అలాగే షాపింగ్ రిలేటెడ్ కూడా దీంట్లో ఒక ఆపర్చునిటీ అయితే మనకు అందుబాటులో ఉంది. ఇప్పుడు నేను మీకు లైవ్లో ఒక రీఛార్జ్ చేసి దీని ద్వారా వచ్చే cash back, sign up bonus వీటి మీద వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మీరు చూసుకుంటే ఇప్పుడు నా దగ్గర రెండు వేల యాభై ఏడు రూపాయలు ఉన్నాయి. సో ఇప్పుడు ప్యాకేజ్ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకుందాం మనము. సింపుల్గా ఇక్కడ ముందు మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు ఆప్షన్స్ అన్నీ కూడా. తర్వాత మనకు ఆఫర్స్ మీద అవగాహన ఉంటే ఆఫర్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు, లేదా మనకు ప్రైస్ ఎగ్జాక్ట్గా తెలిస్తే ఆ రీఛార్జ్ అనేది మనం చేసుకోవచ్చు. సో కొంతమందికి ప్లాన్స్ అనేవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎవరికి వాళ్ళు రీఛార్జ్ చేసేటప్పుడు మీరు మామూలుగా వేరే వేరే యాప్లో కూడా బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. ఎగ్జాక్ట్గా మీకు ఎంత ఉంది, ఏంటి ప్యాకేజ్, ఎలా ప్రాసెస్ నడుస్తుంది, ఎలా ఏంటి అనేది. ఇప్పుడు ఇక్కడ మనం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు రీఛార్జ్ చేద్దాము. సో దీనికి సంబంధించిన ఆఫర్స్ కూడా ఇక్కడ మనకు ఉంటాయి. సో ఇప్పుడు నా దగ్గర రిడీమ్ అవ్వడానికి సైన్ అప్ బోనస్ వ్యాలెట్ కూడా ఒక పదకొండు రూపాయల మూడు పైసలు ఉన్నాయి. సో జస్ట్ ఇక్కడ మనము మొబైల్ నెంబర్ ఇవ్వడము, తర్వాత టీపిన్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా నా నెంబర్ కూడా ఇస్తున్నాను. ఇక్కడ నెంబర్ ఇచ్చిన తర్వాత జస్ట్ ఆపరేటర్ స్టేట్ ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు, బ్యాలెన్స్ చెక్ చేసుకోవచ్చు. అన్నీ చూసుకొని టీపిన్ ఇచ్చేసి మనం రీఛార్జ్ మీద ప్రెస్ చేసి ఇలా ఈ సర్కిల్ ఏదైతే ఉందో ఒక ఐదు పది సెకండ్లు టైం తీసుకుంటుంది మనకు. ఈ లోపు మనం వెయిట్ చేస్తే ఆటోమేటిక్గా మనకు రీఛార్జ్ అయిపోవడం బ్యాక్గ్రౌండ్లో, ఆ తర్వాత వరుసగా మెసేజ్లు రావడం, తర్వాత క్యాష్ బ్యాక్ అవన్నీ కూడా క్రెడిట్ అవ్వడం జరుగుతుంది.
సో ఇలా ఈ ప్రాసెస్ అయితే మనకు రన్నింగ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే రీఛార్జ్ కూడా అయిపోయింది ఇక్కడ మనకు ఇప్పుడు ఇన్స్టెంట్గా. తర్వాత క్యాష్ బ్యాక్లు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మీరు గమనిస్తే ఈ యాప్లో A one X online షాప్లో జియో రీఛార్జ్ ఇప్పుడు నేను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చేయడం ద్వారా నాకు ఫ్రీగా ఇరవై రూపాయల ఇరవై ఐదు పైసలు షాపింగ్ వ్యాలెట్ అనేది ఫ్రీగా వచ్చింది. అలాగే ఫ్రీగా సైన్ అప్ బోనస్ కూడా నాకు క్యాష్ బ్యాక్ రూపంలో రావడం జరిగిందనమాట. ఇప్పుడు ఇలా మనం ఈ బిజినెస్లో రెండు క్యాష్ బ్యాక్లు అయితే ఈ సైన్ అప్ బోనస్ ద్వారా పొందే అవకాశాన్ని వీళ్ళు మనకు కలిగిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే వ్యాలెట్లో కూడా ఇప్పుడు మనకు సైన్ అప్ బోనస్ అనేది రెడీమ్ అయిపోయి మెయిన్ వ్యాలెట్లోకి రావడం జరిగింది. తర్వాత క్యాష్ బ్యాక్ రూపంలో కూడా అరవై తొమ్మిది రూపాయలు ఇప్పటికీ షాపింగ్ వ్యాలెట్లో రావడం జరిగింది. సో ఈ షాపింగ్ వ్యాలెట్లో వచ్చిన డబ్బులతోటి ఎప్పటికప్పుడు మనం వస్తువులు కొనుక్కోవచ్చు, ఈ పాయింట్స్ని రిడీమ్ చేసుకోవచ్చు. అలాగే రెఫర్ చేయడం ద్వారా ఫ్రీగా సైన్ అప్ బోనస్ వస్తుంది. సో ఈ సైన్ అప్ బోనస్ ఆల్మోస్ట్ ఒక్కొక్కరికి ఒక ఐదు వందల రూపాయలు మనకు A one X online shop యాప్లో లభించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఐదు వందల రూపాయలు మనం సైన్ అప్ బోనస్ రెఫరల్ చేస్తూ ఫ్రీగా టీమ్ చేస్తూ వాళ్ళతోటి రీఛార్జ్ అవి చేయించినట్లయితే సో ప్రతి ఒక్కరు కూడా సైన్ అప్ బోనస్ రిడీమ్ చేసుకోగలుగుతారు, డబ్బులు సంపాదించుకోగలుగుతారు, క్యాష్ బ్యాక్ పొందగలుగుతారు. అలాగే రెఫర్ చేయడం ద్వారా మనకు కూడా సైన్ అప్ బోనస్లు అవి వస్తూ ఉంటాయి. తర్వాత టీం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మనకు టెన్ లెవెల్స్. సో ఈ టెన్ లెవెల్ టీంలో ఎవరు రీఛార్జ్ చేసినా ఎవరు షాపింగ్ చేసినా కూడా మనకు కమిషన్లు అవి వస్తూ ఉంటాయి. సో చూడ్డానికి ఒక చిన్న బిజినెస్ ప్లాన్లో ఉన్న దీంట్లో చాలా పెద్ద ఈ క్యాల్కులేషన్స్ అయితే ఉన్నాయి. చాలా పెద్ద ప్రాజెక్ట్ అయితే ఈ యాప్లో వీళ్ళు డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఈ వీడియో పంపిన వాళ్ళ ద్వారా A one X online shop link తీసుకోండి, హ్యాపీగా డబ్బులు యాడ్ చేసుకోండి. ఏ వన్ ఎక్స్ ఆన్లైన్ షాప్లో ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ లేకుండా రీఛార్జ్ చేయండి, ఫ్రీగా క్యాష్ బ్యాక్లు పొందండి, ఫ్రీగా రెఫర్ చేయండి, ఫ్రీగా సంపాదించండి. Thank you so much.